హలో అండి, ఈరోజు వీడియోలో మీకు మంచిగా జడబిళ్ళలు అయితే చూపిస్తున్నాను. ఇవి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి, మంచిగా ఉంది. కావాలంటే తీసుకోండి. ఎందుకంటే ఇవి నేను తీసుకున్నప్పుడు ప్రైస్ కొంచెం హైలోనే ఉంది, కానీ ఇప్పుడు తగ్గిందనమాట. నేను తీసుకున్న ఆల్మోస్ట్ 6 మంత్స్ పైన అవుతుంది. కాబట్టి రేట్లు తగ్గాయండి. తగ్గినప్పుడు మనం తీసుకుంటే మనకి యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, అంతంత ఎక్కువ ప్రైజెస్ పెట్టకుండా. ఇవి జడబిళ్ళలు చూడండి, మీకు రెండు సైజులు చూపిస్తాను. ఈ సైజు వచ్చేసి కొంచెం చిన్నదనమాట. మనం జడలకే కాదు, ఇవి మనం ఇంకా లాకెట్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం మనకు ఓపెన్ చేయొచ్చు, మనం నొక్కుకోవచ్చు అనమాట. మనం ఇలా ఏదైనా దండలకి కానీ ఏదైనా చైన్స్ కూడా పెట్టుకోవచ్చు. అట్లాగే మనం ఏమైనా హిప్ బెల్ట్స్ ప్లెయిన్వి వస్తాయి కదా, లేదా మనం ఏదైనా క్లాత్ అది కుట్టుకుంటాం చూడండి, అటువంటి వాటికి కూడా యూస్ చేయొచ్చు అనమాట. జడబిళ్ళలు అంటే మనం పైన ఒక ఇలా దీన్ని తగిలించేసుకోవచ్చు. ఆ విధంగా మనం రెండు రకాలుగా మూడు రకాలుగా మన క్రియేటివిటీని బట్టి యూస్ చేసుకోవచ్చండి. ఇదొకటి మోడలు, ఇదొక మోడలు. ఇది కొంచెం పెద్ద సైజ్ జడబిళ్ళలు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. వీటి లింక్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు డైరెక్ట్గా వీటి లింక్స్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు కావాలంటే పర్చేస్ చేసుకోండి. నేను తీసుకున్నప్పుడు ప్రైజ్, ఇప్పుడున్న ప్రైజ్ కూడా మీకు వేరియేషన్ అయితే పెడతానండి ఈ వీడియోస్లో. ఆ వేరియేషన్ చూసుకోండి, రివ్యూస్ కూడా చూసుకోండి. ఇవైతే గోల్డ్ ప్లేటెడ్ అనమాట. మనకి హెయిర్కి చాలా బాగుంటాయి. మన సెట్కి వచ్చేసి 12, 8, 9 అలా ఉంటాయి, మనం చూస్ చేసుకోవచ్చు. ఈ చక్కగా ఇటువంటి హెయిర్ మనం సింపుల్గా పిల్లలకి వేసినప్పుడు పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. మన ఛానల్లో చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి, చాలా వీడియోస్ రివ్యూస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. రివ్యూస్ అవి నచ్చితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే నేను మా పిల్లల కోసం తీసిన ప్రతి ప్రోడక్ట్స్ మీకు చూపిస్తూ ఉంటాను, మీరు ఆ లింక్స్ యూజ్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి ఇటువంటి అన్నీ కూడాను. స్కూళ్ళల్లో అవి రెడీ చేయడానికి ఏమైనా ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగుంటాయి ఇటువంటివి పెట్టి పంపిస్తే. మీకు కావాలంటే వీటి లింక్స్ డిస్క్రిప్షన్లోనే చూడండి. అలాగే వీడియోస్ నచ్చితే like and subscribe and support చేయండి ఛానల్ని.